ఉపవాసం చేసినా చేయకపోయినా ఏకాదశి నాడు ఆ పేరు చదువుకోండి. ఆ స్టిక్కర్ ఇచ్చాను, పర్లే పర్లే పోలే, ఇవ్వనివ్వండి ఇవ్వనివ్వండి, అక్కడ అక్కడే ఇక్కడ ఇక్కడే. ఏ ఈ స్టిక్కర్ ఇంట్లో కనబడేటట్టు అంటించి మంత్రం జపం చేయండి. కలవు హరి సంకీర్తన అన్నారు. అందుకని భగవన్నామం ఒక్కటే మన రక్షిస్తుంది. రోజు చేయండి, ఎక్కడున్నా కంగారేం లేదు. తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక పదం కక్కుర్తి. దండిగా ఉన్నాయి ఇక్కడ, నో కక్కుర్తి ప్లీజ్. ఇది పట్టుకో, it's going on. అలా పట్టుకుని అలాగా అలా అలా సరిగా పట్టుకో. ఆ మ్యాక్ కింద పెట్టు, శుభ్రంగా పట్టుకో. నానా నానా అందరికీ ఉన్నాయి, అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. కానీ కంగారు పడద్దు, మీద పడద్దు. కార్తీక్ టూ అయింది, కార్తీక్ త్రీ చేయకండి, వన్ is three చేయకండి.
శ్రీమాన్ వెంకన్న బాబు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అమ్మ కాలు ముట్టద్దే, కాలు తాకకుండా అమ్మ. అయి బాగుందా ఇంగ్లీష్ చెప్పనా? If something is wrong with someone, I cannot relate. Immediately delete. Immediately I delete. Without late I close my gate. That is a fate. మనం ప్రపంచాన్ని పెంచుకోకూడదు. ఇప్పుడు మనం ప్రపంచాన్ని కట్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. సరే వాళ్ళకి నచ్చలేదు, మళ్ళీ వాళ్ళ గురించి ఎవరితోనూ ముచ్చట్లేదు మనకి. మనం ముచ్చట్లు పెడితే ఆయన గురించి పెట్టాలి. కంసుడితో ఎలా గొడవ పడ్డాడు, ముష్టి చాణూరు ముష్టికులు ఎలా వేసేసాడు, అది మాట్లాడుకోవాలి. అందుకే మొగల రేకులు, పూత రేకులు, అమ్మాయి కాపురం, గాలి గోపురం అయ్యేందుకు? అసలు టైం లేక వస్తుంటే మాలాంటి చాలా హర్ట్ అవుతాను. ఒకసారి అంటే చాలా కాలం క్రితం జరిగింది. ఒకళ్ళ ఇంటికి వెళ్తే సాయంత్రం ఐదున్నర టైము, మంచినీళ్ళు తెచ్చిచ్చింది ఆవిడ. తెచ్చిచ్చి కాసేపు ఉంటారుగా ఉంటాను అన్నా. మంచినీళ్ళు ఇచ్చి కాసేపు నడవలో జపం చేసుకోండి అని. నేను ఇలా చూశాను, అర్థం కాదు, సీరియల్ వస్తుందా అని.
కాదు కాదు, వేయాల్సింది.
అంటే విషయం ఏంటంటే స్వామీజీ కాసేపు ఉంటాడు, సీరియల్ ఉంటుందా అంటే మనకు అసలు సీరియస్నెస్ లేదు, ఎవడు వస్తాడనే భయం లేదు. ఎవడు ఏమన్నా ఎప్పుడో నువ్వు ఫోన్ చేసినప్పుడు వస్తాడండి. Hell is not like a cell. కాబట్టి ఎప్పుడు వస్తుందో తెలియదు. నిత్యం సన్నిహితో మృత్యు, పక్కనే ఉంటుంది నీడలాగా. కాబట్టి ఇవాళ రాత్రి పడుకుంటాం, రేపు లేస్తామో చస్తాము. కాబట్టి మనం ఎప్పుడూ భగవంతుడితో, భగవన్ నామంతో, భగవద్భక్తులతో బంధం కలిగి ఉండాలి. అందుకని నియమం కలిగి ఉండాలి. మనం మీ అందరూ ఏకాదశి పేపర్ తీసుకున్నారు కదా, స్టిక్కర్ తీసుకున్నారుగా, అవి పాటించండి. నేను ఎటువైపు తిరగాలో చెప్తే మీ సెల్ ఎటుంటే అటు కళ్ళు పెడతాను. మరి దిగింది అందుకేగా. ఇదేంటి సార్ మీ కూడా చెప్పండి, ఏం చెప్పాలి ఇప్పుడు? ఏంటి టీవీ పేరేంటి? ఆర్ఎంకే. ఇక్కడ ఆర్ఎంకే, ఇక్కడ ఆర్ఎంకే.
ఏమైనా చెప్పాలా? మచిలీపట్నం. మచిలీ అంటే హిందీలో చేపలు. ఓకే, చేపలు సముద్రంలో ఉండొచ్చు, కానీ పాపులు లోకంలో ఉండకూడదు. ఇది పాపుల కోసం సృష్టించిన లోకం కాదు, ఇది పరమ భాగవతోత్తములు పుట్టిన లోకం ఇది. అందుకనే ఈ భూమిని నేల ఏమంటారు? పుణ్యభూమి, అలాగే యోగ భూమి, కర్మభూమి, ధర్మభూమి, ఋషి భూమి. అటువంటి భూమిలో ఈ బందర్లో అందరూ కలిసి చక్కగా ఇక్కడ నారాయణుడికి, సీతారామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ రుక్మిణికి, నరసింహస్వామికి, గోదా రంగనాథుడికి, జగన్నాథుడు జగన్నాయక్కి చక్కగా కళ్యాణం చేసి ఈ దయాకుంభుని మా శ్రీకరాచార్యులు అద్భుతంగా వాళ్ళ నాన్నగారి ఆశీర్వచనంతో అద్భుతంగా చేశారు. అందుకే నాకు ఎప్పుడైనా బందరు అంటే వెంటనే ఈ పాట గుర్తొస్తుంది. ఊరికే సరదాగా పాడేస్తుంటా. అందరూ కలిసి బందరు వెళ్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు కదా. ఇక్కడ కేశవుడు ఉన్నాడు కాబట్టే ఇక్కడ మనం ఆనందంగా ఉన్నాం. అందుకని మనం కేశవ మతంలో ఉందాం, ఆ కే తీసేసిన మతంలో ఉండద్దు. అర్థమైందా? కేశవుడు ఎంత బాగుంటాడమ్మా అనమే చెప్పలే. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం, మాధవ కేశవ మధుసూదన. ఇలా ఆనందంగా సంతోషంగా మనం జీవిద్దాం. ఎప్పుడు భగవంతుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోదాం. కన్నడలో మాట ఉంది, ఏంటది? అల్లిదే నమ్మనే ఇల్లు మంది సుమ్మనే. మీకు కన్నడం వచ్చా? మరి కన్నడం అది రావాలి. కన్నడం రాకపోయినా పర్లేదు, కన్నడం రావాలి, లేకపోతే రక్షించబడం. అర్థమైందా? మనం చూడలే రాజాలకు రాజు ఈ రంగరాజనే కాబట్టి ఆయన కింగు. అర్థమైందా? కానీ మర్చిపోకూడదు మనం. కాబట్టి మన ఇల్లు అక్కడ ఉంది, మన ఇల్లు అక్కడ. ఇందా చెప్పాను, తద్భాసయతే సూర్యో నశశాంకోన పావక. ఆ లోకం అక్కడ ఉంది. ఆ వైకుంఠానికి మనం వెళ్ళాలి. టెన్షన్ లేని, యాంగ్జైటీ లేని, సంతోషం మాత్రమే ఉండే శాశ్వతమైన పరమ పదము. మనమే చెప్పలే, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడిని పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదముని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
కాబట్టి ఆయన మనం సేవిద్దాం, ఆయనే మన రాజుగా భావిద్దాం, ఆయనే మన కర్తగా భర్తగా భావించి ఆ జగద్భర్త జగత్కర్త దగ్గరికి మనం వెళ్ళిపోదాం. నానా జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు మీ పని కానీ సురేష్, ఆహా సౌరేయ ధౌరే అని రాముల వారి బలికి అది లుక్కు, ఆ తర్వాత అమ్మ క్లిక్, తర్వాత నీకు వద్దు లక్కు, నువ్వు ఆయనకైనా మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు. అమ్మ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరూ పేపర్ తీసుకున్నారు కదా, అక్కడ ప్రసాదం తీసుకుని ఇక్కడ పేపర్ ఎటు చూడాలి అని చెప్పండి. అమ్మ వచ్చిందా? అమ్మ చాలా సంతోషం. అమ్మ అమ్మ చూడాలి, మీ తల్లులు మీరే బాగుండాలి. అమ్మ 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 ఎటు చూడాలి? నే అవునా? ఆహా, మా బాకీ ఇది. ఎందుకంటే త్యాగరాజ స్వామి చెప్పారుగా, ఎవరికి మోక్షం వస్తుంది? మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా సంగీత.
లోకేష్
ఏయ్ అందరూ వస్తున్నారు, చూసుకోండి.
కాబట్టి భాగ్యవంతులు అమ్మ, చాలా సంతోషం.
లోకేష్ నీకెందుకురా?
అమ్మ టైంకి ఫోన్ చేయండి,
లోకేష్,
ఏ పోయి ఉన్నాడు రాడు ఇంకా.
డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. అల్లరి
లోకేష్.
అందులో పేపర్లో ఉంది నాన్న బాగుంది.
శ్రీమాన్ పొడుగు లీలాసాయి పవన్ కుమార్ గారు వేదిక మీదకి రావాలి.
అరే లోకేష్ నువ్వు పోసి అటు ఇట్రా, వీడియో తీద్దు. అన్న ఒకటి ఆయన తిడతారు, పట్టుకుంటావా?
పూర్వకాలం గురువుడు కనబడితే నమస్కారాలు చేసేవారు, ఇప్పుడు ఇదే నమస్కారం, ఇదే సాష్టాంగం.
అలాగే పట్టు.
అమ్మ ఎటు చూడాలి చెప్పండి. ఆ ముందు పెద్దవారు రండి రండి. అమ్మో ఆహా, ఇలాంటి తల్లు ఉండాలి.
ఇగో వీడియో తీ ఒకసారి.
ఆ శబరి బరిలో దిగిన శబరి. అబ్బా చూసారా?